విద్యార్థులకు మద్దతుగా వచ్చిన కవితక్కకి ధన్యవాదాలు ఈ రోజు నేను అడుగుతా ఉన్నా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని అధికార పార్టీ వాళ్ళు వచ్చిన అద్దంకి దయాకర్ గాని ఏ వితర అధికార పార్టీ వాళ్ళ చైర్మన్ వాళ్ళ వేరే వేరే అధికార పార్టీ వాళ్ళని తీసుకొచ్చి లోపలికి రాణిస్తున్నారు అదే మాకు ఒక గ్రూప్ వన్ గ్రూప్ వన్ లో అవకతవకలు జరిగినాయి మాకు అన్యాయం న్యాయం జరి చేయాలని కవితక్క వస్తుంటే పోలీసు వాళ్ళు ఉత్సాహంతో ఎందుకు ఆపుతున్నారు అంటే మా నిరుద్యోగులు ప్రభుత్వానికి మా మా వల్లనే గెలిచారు కదా మీరు మా మీదనే ఎందుకు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు మీరు కుట్రపూరితంగా నేను అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని ప్రజా ప్రభుత్వం అని అంటారు కదా ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చిన వచ్చినప్పుడేమో పూలమాలలు లేచి కుర్చీలు వేసి కూర్చోబెడతారు మా నిరుద్యోగులకు అన్యాయం జరిగినప్పుడు ప్రతిపక్షాలు ఎవరైనా వస్తే పోలీస్ మిత్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నా మేము మేము కూడా మీ సోదరులమే ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నారని నేను అడుగుతా ఉన్నా అదే విధంగా అదేవిధంగా ఐదు వందల అరవై మూడు పోస్టులలో దాదాపు తొంభై శాతం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే ఉన్నారు తెలుగు మీడియం అభ్యర్థులు టెన్ పర్సెంట్ కూడా లేరు ఇది తెలు దేశ భాషలందు తెలుగులేస్త అని అంటారు ఇక్కడేమో తెలుగును తీవ్ర నిర్లక్ష్యం చేస్తారు ఎందుకని మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మెజార్టీ తోటే వచ్చింది అది మా నిరుద్యోగుల వల్లనే మా నిరుద్యోగుల పుణ్యానం అని ఈరోజు మీరు రాజకీయ అనుభవాలు మీరు సీఎం కూడా కలలో కూడా ఊహించుకోండి మీ సీఎం పీఠం ఇచ్చి మీ అధికార పార్టీని గెలిపించడం కదా మా పైన ఎందుకు ఒక్క గ్రూప్ అనే కాదు కవితక్క గారిని మేము నేడుకునేది గ్రౌండ్ లెవెల్లో రెండు లక్షల ఉద్యోగాలని ప్రియాంక గాంధీ తోటి యూత్ డిక్లరేషన్ లో అన్నారు ఎక్కడ ఎక్కడ మీ మీ జాబ్ క్యాలెండర్ లక్షల ఉద్యోగాలు మేము ఉన్నాం రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాజ్యాంగం రిజర్వేషన్లు అమలు చేస్తలేరని ఓ పెద్ద పాదయాత్ర చేస్తారు తెలంగాణలో జీవో ట్వంటీ నైన్ తెచ్చి అసలే రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు ఇది మీ ప్రభుత్వానికి సిగ్గు చేశాను నేను చేస్తూ ఉన్నా